పంజాబ్లో భారీ ఉగ్రకుట్ర భగ్నమైంది. ఇది చీకటి రోజులకు సంకేతమా, లేక మన పోలీసుల నూతన బలానికి నిదర్శనమా? నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు లూధియానా కమిషనరేట్ పోలీసులు ఒక ప్రమాదకరమైన గ్రెనేడ్ దాడి మాడ్యూల్ను విజయవంతంగా ఛేదించి పది మంది ఉగ్రవాదులను అరెస్టు చేశారు. పాకిస్తాన్ ISI మద్దతు ఉన్నట్లు ఆరోపించబడిన ఈ మాడ్యూల్ లూధియానాలోని రద్దీ ప్రాంతంలో గందరగోళంను, అశాంతిని సృష్టించేందుకు గ్రెనేడ్ను పేల్చాలని ప్లాన్ చేసింది. ఈ భారీ విజయం ఒక పెను ప్రమాదాన్ని తప్పించింది మరియు సంక్లిష్టమైన అంతర్జాతీయ ఉగ్రవాద నెట్వర్క్ను బట్టబయలు చేసింది. ఇది ఈ వార్తా నివేదిక యొక్క ఒక నిమిషం సంక్షిప్త సారాంశం.
ਤਾਂ ਪੰਜਾਬ 'ਚ ਵੱਡੀ ਅੱਤਵਾਦੀ ਸਾਜ਼ਿਸ਼ ਨੂੰ ਨਾਕਾਮ ਕੀਤਾ ਗਿਆ ਹੈ। ਗ੍ਰਨੇਡ ਸਣੇ ਪੰਜ ਮੁਲਜ਼ਮ ਗ੍ਰਿਫਤਾਰ ਹੋਏ ਨੇ।
వివరణాత్మక నివేదిక కోసం ఈ నివేదికను ఇంకా చూస్తూ ఉండండి.
ISI ਨਾਲ ਸੰਬੰਧਿਤ ਇਹ ਮੁਲਜ਼ਮ ਹੋਇਆ, ਜਿੱਥੇ ਦੱਸੇ ਜਾ ਰਹੇ ਨੇ ਤਾਂ ਗ੍ਰਨੇਡ ਮੋਡਿਊਲ ਦਾ ਹਿੱਸਾ ਸਨ ਸਾਰੇ ਵਿਦੇਸ਼ ਬੈਠੇ ਅੱਤਵਾਦੀਆਂ ਦੇ ਨਾਲ।
లూధియానాలో ఒక పెద్ద విషాదాన్ని నివారించిన ఈ మొత్తం ఆపరేషన్ అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు ఒక సాధారణ తనిఖీతో ప్రారంభమైంది.
ਇਹਨਾਂ ਮੁਲਜ਼ਮਾਂ ਦੇ ਲਿੰਕ ਸਨ। ਗ੍ਰਨੇਡ ਨੂੰ ਚੁੱਕ ਕੇ ਅੱਗੇ ਡਿਲੀਵਰ ਕਰਨ ਦਾ ਇਹਨਾਂ ਨੂੰ ਜ਼ਿੰਮਾ ਮਿਲਿਆ ਸੀ।
జోదేవాల్ పోలీస్ స్టేషన్కు చెందిన పీసీఆర్ బృందం కుల్దీప్ సింగ్ మరియు శేఖర్ సింగ్లు అనే ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా తిరుగుతున్నటాన్ని గమనించింది.